Prayer is almighty weapon channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసు క్రీస్తు నామంలో శుభాలు. July 3 భారతీయ క్రైస్తవ దినోత్సవం. భారతీయ క్రైస్తవ దినోత్సవం ఎందుకు ప్రాముఖ్యమైంది? ఎందుకు మనం ఈ దినోత్సవం గురించి మాట్లాడుకోవాలి? ఎందుకు తెలుసుకోవాలంటే దేవుడు మన భారతదేశం పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళికను కలిగి ఉన్నాడు. ఇది నేను చెప్పడం లేదు, పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. ఎస్తేరు గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనం, ఎస్తేరు గ్రంథం 8వ అధ్యాయం 9వ వచనం, ఈ రెండు వచనాలను గమనిస్తే మన భారతదేశం పేరును దేవుడు పరిశుద్ధ గ్రంథంలో రాయించి పెట్టాడు. మన భారతదేశం పేరును దేవుడు పరిశుద్ధ గ్రంథంలో రాయించి పెట్టాడు. అయితే యేసు ప్రభు తన శిష్యులలో ఇద్దరిని భారతదేశానికి పంపించాడు. వారు ఒకరు అపోస్తులుడైన తోమా, రెండో వ్యక్తి బర్తిలోమయి, అతన్ని నతానియేలు అని కూడా పిలుస్తారు. ఇద్దరి శిష్యులలో ఒకడైనటువంటి తోమా గురించి తెలుసుకుందాం ఇప్పుడు. క్రీస్తు శకం 52వ సంవత్సరంలో అపోస్తులుడైన తోమా, సెయింట్ థామస్ అని కూడా అంటారు, భారత్కు వచ్చాడు. దేవుడు పునరుత్థానుడై తిరిగి లేచి ఆరోహణమైన తరువాత కొన్ని సంవత్సరాలకు అపోస్తులుడైన తోమా భారతదేశానికి సువార్త ప్రకటించడానికి వస్తాడు. మరి తోమా గారు భారతదేశానికి వచ్చాడు అనడానికి ఆధారాలు ఏమైనా ఉన్నాయా అంటే ఆనాడు ముద్రించిన నాణేలు, స్టాంప్స్, ఇంకా ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఒక సందర్భంలో భారతదేశానికి మొదటి రాష్ట్రపతి అయినటువంటి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు తోమా గురించి ఈ విధంగా అంటాడు. యేసు ప్రభు శిష్యుడు అయినటువంటి తోమా భారతదేశానికి రావటం భారతదేశం చేసుకున్న పుణ్యం అని అంటాడు. తోమా ఆ మొదటి శతాబ్దంలో 7 సంఘాలను కట్టాడు లేదా స్థాపించాడు. ప్రపంచంలోనే అతి పురాతన చర్చ్ లేదా దేవుని మందిరం భారతదేశంలోనే కట్టారు అని చెప్పడానికి ఒక భారతీయ క్రైస్తవునిగా గర్వపడుతున్నాను. యేసుక్రీస్తు నామంలో కట్టబడిన ఆ చర్చ్ ఎక్కడుందంటే కేరళలోని నీల్కల్ అనే కొండ ప్రాంతంలో ఉంది. ఈ తోమా గారు దక్షిణ భారతదేశం కేరళలోని మలబార్ తీర ప్రాంతానికి వచ్చాడు. ఈ తీర ప్రాంతానికి వచ్చి సంఘాలను స్థాపించి సేవ చేశాడు. ఆయన ఎప్పుడు మరణించాడంటే క్రీస్తు శకం అంటే AD 72లో చెన్నై సమీపంలో మైలాపూర్ అనే ప్రాంతం ఉంది. ఆ ప్రాంతాన్ని St Thomas Mount అని నేటికి పిలుస్తున్నారు. ఆ ప్రాంతంలో ఎంతో గొప్పగా సేవ చేస్తూ ప్రభు కొరకు ఎన్నో ఆత్మలను రక్షించాడు, ఎంతో మందిని రక్షణలోనికి నడిపించాడు. ఆ ప్రాంతంలో ఇతని సేవను చూసి కొందరు మతోన్మాదులు ఇతను మత మార్పిడి చేస్తున్నాడని బల్లెంతో పొడుస్తారు. అప్పుడు తోమా భయంకరమైన నొప్పితో రక్తం కారుతున్నప్పటికీ రోడ్డు మీద దేక్కుంటూ సిలువ ఉన్న స్థలం దగ్గరకు వెళ్ళి ఆ సిలువను పట్టుకొని దేవుణ్ణి ప్రార్థిస్తూ చనిపోతాడు.
ఇప్పుడు రెండవ శిష్యుడైనటువంటి బర్తలోమే గురించి తెలుసుకుందాం. ఇతను యేసుక్రీస్తు 12 మంది శిష్యులు అయినటువంటి అపోస్తులలో ఒకడు. కొంతమంది పండితుల అభిప్రాయం ప్రకారం బర్తలోమే అనేది బర్త్ తొల్మై అనే హెబ్రూ పదం నుంచి వచ్చింది. అంటే తొల్మై కుమారుడు అనమాట. యోహాను సువార్తలో బర్తలోమై అనే పేరు కనిపించదు, కానీ నతానియేలు అనే పేరు కనిపిస్తుంది. బర్తలోమై భారతదేశానికి వచ్చాడు అనడానికి ఆధారాలతో కూడిన చరిత్ర గురించి ఇప్పుడు చూద్దాం. మరియు చరిత్ర సంప్రదాయాల ప్రకారం ఆలోచిస్తే క్రైస్తవ సంప్రదాయాల ప్రకారం బర్తలోమయి పర్వతాల గుండా ప్రయాణించి పర్షియా అంటే ఇప్పుడున్నటువంటి ఇరాన్, అర్మీనియా ఇప్పటి టర్కీ భాగం మరియు భారతదేశానికి వెళ్ళినట్టు చెబుతున్నాయి. కొన్ని క్రైస్తవ డాక్యుమెంట్ల ప్రకారం బర్తలోమయి భారతదేశానికి క్రీస్తు శకం 55 నుంచి 60 మధ్యకాలంలో వచ్చాడు అని చెబుతున్నాయి. ఆయన దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా కోస్తా ఆంధ్రప్రదేశ్ ఈ ప్రాంతం లేదా మహారాష్ట్ర కొంకన్ తీర ప్రాంతం వద్ద సువార్త బోధించాడని కొన్ని చరిత్ర ఆధారాలు చెబుతున్నాయి. ఆధారాలు ఏంటంటే యుసేబియస్ ఆఫ్ సెసేరియా అనే చరిత్రకారుడు సుమారు క్రీస్తు శకం 260 నుంచి 339 మధ్యకాలానికి చెందినవాడు. ఇతను తొలి క్రైస్తవ చరిత్రకారుడిగా ప్రసిద్ధి చెందిన వ్యక్తి అనమాట. ఆయనకు చర్చ్ హిస్టరీ ఫాదర్ అనే బిరుదు కూడా ఉంది. ఆయన బైబిల్ చరిత్ర, అపోస్తుల తర్వాతి కాలం, ఆరంభ క్రైస్తవుల బోధనలు వీటి గురించి ఎన్నో రచనలు చేశాడు. ఇతనే భారతదేశంలో బర్తలోమయి సువార్త బోధించాడు అని తన రచనలో రాసుకున్నాడు. పంతేనియస్, ఇతను ఒక ప్రాచీన క్రైస్తవ తత్వవేత్త, స్టోయిక్ ఫిలోసఫర్. ఇతను క్రీస్తు శకం 2వ శతాబ్దపు అలెగ్జాండ్రియన్ మిషనరీ అన్నమాట. ఇతను భారతదేశానికి వచ్చి అక్కడ బర్తిలోమయి తెచ్చినటువంటి మత్తయి సువార్త ప్రతిని కనుగొన్నాడని చెబుతారు. రోమన్ క్యాథలిక్ మరియు అర్మేనియన్ చర్చ్ల యొక్క చరిత్రలో బర్తలోమయి భారతదేశంలో సువార్త బోధించాడని ప్రస్తావనలు ఉన్నాయి. బర్తలోమయి మరణం, ఇతను ఎలా చనిపోయాడంటే చాలా చరిత్ర కథనాల ప్రకారం ఆయన తర్వాత అర్మేనియాలో బోధించేందుకు వెళ్ళి అక్కడే జీవితాంతం హింసపడి మరణించాడని చెబుతున్నాయి. మరికొన్ని కథల్లో ఆయనను చర్మం తీసి చంపారని చెబుతారు. ఏది ఏమైనప్పటికీ వీరిద్దరూ సువార్త కోసం చేసిన త్యాగం చాలా మంది క్రైస్తవులకు ఆదర్శంగా నిలిచింది. సో భారతదేశంలో క్రైస్తవ చరిత్ర 2000 సంవత్సరాల క్రితమే మొదలైందని ప్రపంచానికి తెలియజెప్పే రోజు. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి అనే వాక్యం నెరవేర్పు కొరకై సువార్త పని కోసం తమ ప్రాణాలని అర్పించి ఈ దేశానికి సువార్త తెచ్చారు వీళ్ళు. వారి త్యాగ ఫలమే నేడు మనం ఈ సత్యాన్ని తెలుసుకోగలిగాం. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్.